Hello everyone, welcome back to Alignalyf. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? సో ఈరోజు యాక్చువల్లీ మేము ఈ వీకెండ్ మా ఇంట్లో కృష్ణ కీర్తన పెట్టుకుంటున్నామండి. అంటే కృష్ణుని యొక్క ప్రవచనాలు, హారతి, దాని తర్వాత ఇంకా ప్రసాదం, భోజనాలు అలా ఉంటుందన్నమాట. దానికోసం return gifts కోసం అని చెప్పి నేను ట్రై చేస్తున్నాను. అయితే నేను కొన్ని మల్టిపుల్ గిఫ్ట్స్ యాడ్ చేయాలి అనుకుంటున్నాను. ఒక చిన్న డాలు, కుంకుమ భరణ, పసుపు కుంకుమ, అరటి ఇలా అన్ని రకాల ఐడియా ఉంటుంది కదా అలాగా. సో నాకేంటంటే ఇన్ని పెడుతున్నాను కాబట్టి నాకు బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలి అని సర్చ్ చేస్తున్నప్పుడు Amazon లో ఏంటంటే నాకు ఈ కవర్లో వచ్చేటప్పటికి ప్యాక్ ఆఫ్ 30 నాకు 255 రూపీస్ పడింది. ఇవి ఎంటైర్ రిటర్న్ గిఫ్ట్కి కాదండి. నేను ఒక కుంకుమ భరణ పెట్టాలి అనుకున్నాను. ఆ కుంకుమ భరణని సపరేట్గా ఇందులో పెట్టడానికి పెట్టానన్నమాట. అయితే అలా సర్చ్ చేస్తున్నప్పుడు నాకు కుంకుమ భరణ కూడా ప్యాక్ ఆఫ్ 12 వచ్చి 372 రూపీస్, అంటే ఈచ్ వన్ వచ్చి హార్డ్లీ 30 to 32 rupees పడుతుంది. నాకు Amazon లో అయితే చూడటానికి చాలా నచ్చింది. కానీ మరి మనకి అంటే ఇప్పుడు అన్బాక్స్ చేస్తున్నాను కదా, లైవ్లో ఎలా ఉంటుందో చూడాలి. అండ్ మీకు ఎవరికైనా ఇలాంటి మంచి మంచి ఐడియాస్ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో నేను కూడా ఇప్పుడే వావ్, అయితే నేను Amazon లో ఎలా చూసానో ఇక్కడ కూడా అలాగే ఉన్నాయండి. 30 రూపీస్కి డెఫినెట్లీ వర్త్. ఒకసారి ఓపెన్ చేసి లోపల ఎలా ఉందో కూడా చెక్ చేద్దాము. అండ్ వాటితో పాటు ఒక చిన్న కవర్లు ఇచ్చారు కదా, అది అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. అసలు అది ఇస్తారని తెలిస్తే నేను ఆ కవర్లు అడిషనల్గా పెట్టేదాన్ని కాదు. మేబీ వీటిని నేను శనగలకు కానీ దేనికైనా యూస్ చేస్తాను. నేను వీకెండ్ కృష్ణ కీర్తన అని చెప్పాను కదా, దానికి సంబంధించిన ఎండ్ టు ఎండ్ డీటెయిల్స్, ఆ పూజ అన్నీ అయిన తర్వాత నేను లాంగ్ వీడియో చేస్తాను. ఎవరు మిస్ అవ్వకుండా డెఫినెట్గా చూడండి. అండ్ ఇది మీకు కూడా నచ్చుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.